మనందరి ప్రియతమ నేత, నాకు దైవ సమానులు, అదేవిధంగా నవ్యాంధ్ర సృష్టికర్త గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్న హోమ్ మినిస్టర్ గారికి, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారికి, బంగారు కుటుంబాలకి, మార్గదర్శులకి, ఈ సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలండి. ముందుగా జగ్జీవన్ రావు గారికి మనస్ఫూర్తిగా నేను ప్రగాఢ నివాళి అర్పిస్తున్నాను. రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రచిస్తే దాన్ని అమలుపరిచింది జగ్జీవన్ రావు గారు. సంఘంలోని అసమానతలు తొలగించాలని, దళితులకు ఉన్నత స్థాయి కలిగించాలని అనేక పోరాటాలు చేసిన మహానేత మరి జగ్జీవన్ రావు గారు. మరి సుదీర్ఘంగా పార్లమెంట్ సభ్యునిగా, అదేవిధంగా మరి కేంద్ర మినిస్టర్గా 30 సంవత్సరాలు మరి సుదీర్ఘంగా చేసి ఓటమి ఎరగని నాయకుడిగా ఆయన చరిత్ర సృష్టించారు. అదేవిధంగా పేదరికంపై పోరాటం చేసిన పార్టీ ఏదన్నా ఉందన్న ఈ రాష్ట్రంలో అది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం అండి. ఆ రోజుల్లో మరి ప్రతి పేదవాడికి కూడు గుడ్డ ఇవ్వాలని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు మరి రాజకీయాల్లోనే ఒక చరిత్ర సృష్టించారు. మరి ఈనాటి మరి దళిత ఆరాధ్య దైవమైన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి మరి దళితులకు ఏ విధంగా సమున్నతి కల్పించారో మనందరూ తెలుసు. ముఖ్యంగా చట్టసభల్లో సమున్నతమైన స్థానం, అక్కడ పార్లమెంట్లో లోక్సభ స్పీకర్గా బాలయోగి గారిని, మరి అసెంబ్లీ స్పీకర్గా ప్రతిభా భారతి గారిని ఏ విధంగా ఉన్న స్థానంలో ఉంచారో మనందరికీ తెలుసు. అదేవిధంగా దళిత వాడలు బాగుపడాలని అక్కడ సిమెంట్ రోడ్లు, లైట్లు, ఇళ్ళు, అదేవిధంగా అన్ని సౌకర్యాలు కల్పించాలని మరి వేలాది కోట్లు సబ్ప్లాన్ ద్వారా ఖర్చు చేశారు. అదేవిధంగా దళితులు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి భారీ సబ్సిడీతో లోన్లు ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే 27 స్కీమ్స్ మనకి సాధారణ విద్యే మరి కష్టం అనుకుంటే విదేశీ విద్యను సైతం అందుబాటులో తీసుకొచ్చిన మహానేత మన చంద్రన్న అండి. అదేవిధంగా అలా చెప్పుకుంటూ పోతే 27 స్కీమ్స్ చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో మనకి మంజూరు చేశారు. మరి దళితుల్లో ఉన్న ఉపకులాలకు కూడా రిజర్వేషన్ ఫలాలు అందాలని చెప్పి, అందరికీ సమానంగా అందాలని చెప్పి ఇటీవలే మరి అసెంబ్లీలో వర్గీకరణకు ఆమోదం తెలిపినందుకు మా దళిత జాతి అంతా కూడా వారికి పాదాభివందనం చేసుకుంటున్నామండి. అదేవిధంగా మరి నందిగాం నియోజకవర్గం వస్తే నందిగాం నియోజకవర్గం ఎప్పుడూ కూడా తెలుగుదేశానికి కంచుకోట. మరి నందిగాం నియోజకవర్గానికి సూర్యచంద్రులు ఎవరన్నా ఉన్నారంటే దేవినేని రమణ గారు, మా నాన్నగారైన తంగిరాల ప్రభాకర్ రావు గారు అండి. మరి ప్రభుత్వం ఏర్పడ్డ ప్రతిసారి కూడా నందిగాం నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం ఇస్తున్నందుకు మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాండి. ఆ రోజు దేవినేని రమణ గారికి ప్రాథమిక విద్యాశాఖ మంత్రిగా అవకాశం ఇచ్చారు. దేవినేని ఉమా గారికి ఇరిగేషన్ శాఖ మంత్రులుగా అవకాశం ఇచ్చారు. మా నాన్నగారికి ఒక కార్యకర్త స్థాయి నుంచి ఎమ్మెల్యేగా ఆశీర్వదించారు. ఈరోజు రెండోసారి ఎమ్మెల్యేగా నన్ను ప్రభుత్వ విప్పుగా నియమించినందుకు మీకు పాదాభివందనం చేసుకుంటున్నా సార్ ఈ సభ ద్వారా. అదేవిధంగా నందిగాం నియోజకవర్గంలో ప్రధాన సమస్యలు చూస్తే సార్, వేదాద్రి స్కీమ్ కింద దాదాపు 50,000 ఎకరాలు మరి ఆయకట్టు ఉంది. ఇది జగ్గయ్యపేట నందిగామ నియోజకవర్గానికి ప్రధాన మరి ప్రధాన స్కీమ్ సార్, అతిపెద్ద స్కీము. ఇది గతంలో మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆ రోజు ఇరిగేషన్ మినిస్టర్ గారు పాడైపోయిన బోర్ల కోసం 5 కోట్లు కేటాయించారు. కానీ గత 5 సంవత్సరాలు పాలకుల మరి విధ్వంస పరిపాలనతో పూర్తిగా పాడైపోయి స్కీమ్ అంతా కూడా పక్కన పడేశారు సార్. తప్పకుండా ఆ స్కీమ్ని మళ్ళీ ఉపయోగంలోకి తీసుకురావాలని దాదాపు 12 కోట్లు ఎస్టిమేషన్ అయ్యింది సార్. తప్పకుండా అది మీరు మంజూరు చేయాల్సిందిగా ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను సార్. అదేవిధంగా చందలపాడు రాజధానికి అనుసంధానంగా చేసే ఏటూరు మోగులూరు కాజ్వే కూడా తప్పకుండా మీరు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. అదేవిధంగా మాకు ఇక్కడ సుబాబులు రైతాంగం ఎక్కువ సార్. సుబాబులు మిర్చి రైతులకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతున్నా సార్. అదేవిధంగా ఏనుగుగడ్డ వాగు, లక్ష్మమ్మ వాగుల మీద బ్రిడ్జిల నిర్మాణం జరగాలని మీ ద్వారా కోరుతున్నా సార్. మాకు ఏపీఐఐసి ల్యాండ్ 500 ఎకరాలు ఉంది సార్. వాటిలో మరి ప్రతి నియోజకవర్గానికి కూడా మీరు ఇండస్ట్రియల్ పార్క్ ఇస్తున్నారు, మాకు ఆల్రెడీ ఉంది. పరిశ్రమలు తీసుకొచ్చేందుకు ప్రభుత్వం మాకు సహకారం అందజేయాలని మీ ద్వారా కోరుతున్నాం సార్. అదేవిధంగా మరి గడిచిన 5 నెలలు 9 నెలల్లోనే నందిగామ నియోజకవర్గంలో దాదాపు మీ ద్వారా 100 కోట్ల అభివృద్ధి జరిగింది సార్. మరి డివిఆర్ రమణ గారి హాస్పిటల్ 50 పడకల నుంచి 100 పడకల వరకు మరి అప్గ్రేడ్ చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా పక్కన మేము మున్నేటి పక్కన కృష్ణానది పక్కన ఉన్నా కూడా నందిగాం పట్టణ త్రాగునీటి సమస్య నుంచి పరిష్కరించేందుకు మరి దాదాపు 89 కోట్లతో మీరు మంచినీటి ప్రాజెక్ట్ ఇచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. చివరిగా మరి ఈ సభకు ఆతిథ్యం ఇచ్చిన ముప్పాళ్ల గ్రామం మరి తెలుగుదేశానికి కంచుకోట సార్. మొన్న దాదాపు 1600 మెజార్టీతో ప్రభుత్వం రావటంలో కీలక పాత్ర వహించింది ఈ గ్రామం. అంతేకాకుండా రాష్ట్రపతి అవార్డు కూడా ఈ గ్రామం అందుకుంది సార్. దాదాపు కోటి రూపాయల అవార్డు ప్రకటించడం జరిగింది. ఆ అవార్డు త్వరలో అమలు పరిచే విధంగా మీరు తప్పకుండా కృషి చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. తప్పకుండా ఈ గ్రామాన్ని దృష్టి అంటే నందిగాం నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ ఇచ్చిన గ్రామం కాబట్టి మీరు తప్పకుండా దృష్టిలో ఉంచుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధికి పూర్తిగా సహకారం అందించాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు తక్కువ సమయంలోనే మరి ఈ సభా వేదికని మరి ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు ముప్పాళ్ళ గ్రామ ప్రజలందరికీ, కలెక్టర్ గారికి, అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి నా దైవ సమానులైన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you very much madam. Sir, Muppalla గ్రామానికి మళ్ళీ మరొక ప్రత్యేకత ఉంది సార్. రాష్ట్ర దేశ స్థాయిలోనే సోషియల్లీ జస్ట్ గ్రామ పంచాయతీ అని నేషనల్ అవార్డు కూడా తీసుకుని 1 కోటి సపోర్ట్ మనీని కూడా ఈ గ్రామము తన బ్యాగ్లో వేసుకుంది సార్. ఈ గ్రామంలో మంచి మంచి కార్యక్రమాలు ఆ ప్రకారంగా చేపడుతున్నారు sir. Now I request honourable MP గారు.